భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్తో పొత్తు అనేటువంటి విషయంలో ఇక్కడున్న పరిస్థితులలో మాకు ఆ పొత్తు అవసరం అనిపించింది, చేసుకున్నాం. అదేదో క్యాడర్ని నిర్వీర్యం చేసుకోవాలనో లేకపోతే మా నాయకత్వం అన్ని నిర్వీర్యం చేసుకోవాలని ఆ కోణం కాదు. 119 నియోజకవర్గాల్లో మేము 9 సీట్లు వాళ్ళకి ఇస్తే 119 నియోజకవర్గాల్లో మేమేం స్ట్రాంగ్గా లేం కదా. మేము నిజంగానే స్ట్రాంగ్గా ఉండి మొత్తం మా క్యాడర్ ఉంది, మా నాయకులు మేము గెలుస్తాం అన్నప్పుడు ఇస్తే మేము అన్నట్టుగా మా క్యాడర్ యొక్క, మా లీడర్ యొక్క ఆశలను మమ్ము చేసి ఇచ్చినట్టయితే అట్లాంటిది లేదు. ఇన్స్టాంట్ రిజల్ట్స్ ఉండవు. ఎప్పుడు కూడా ప్రజలు ఏదో లాస్ట్ 1 వీక్లో నిర్ణయించుకుంటారనే భావన తప్పు. ప్రజలు ఎప్పుడో మెల్లమెల్ల మెల్లమెల్ల నిర్ణయించుకుంటూ అంటారు, ఎవరు కోటేయాలి ఎవరు కోటేయాలని. ఎస్, 119 నియోజకవర్గాలు ఉన్నాయి. ఖమ్మం జిల్లా ఉంది, మేము కొంచెం తక్కువ ఉన్నాం. నల్లగొండ జిల్లా ఉంది, మేము కొంచెం తక్కువ ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లా మేమే సంపూర్ణంగా ఉన్నాం. Adilabad, Nizamabad, Karimnagar, part of Medak and part of Warangal plus GHMC, 28 నియోజకవర్గాలు కలిగిన జిహెచ్ఎంసీ. ఇక్కడ మేము బ్రహ్మాండంగా ఉన్నాం. మేము మహబూబ్నగర్లో కూడా సగం సగం ఉన్నాం. మేము లేనిది ఏంటంటే 119 నియోజకవర్గాల్లో ఇట్లాంటి వాటిలో లేని మాట వాస్తవం. అట్లా మాకు తప్పకుండా మ్యాజిక్ ఫిగర్ కాదు, మాకు ప్రభుత్వం ఫామ్ చేయడానికి 61 సీట్లు పైన 100% వస్తాయి మాకు.